ఓయ్ అబ్బా, ఈడికి తెలిసిపోయి. తాగండి, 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 తాగండి. ఆపండి. ఓకే, ఓకే, నేను వచ్చి, వచ్చి.
వచ్చి,
కూర్చోండి, కూర్చోండి.
దాని దగ్గర.
మింగేయాల, మింగేయాల.
అంతే, అయిపోయింది.
సరిపోయిందా? దా చిన్ని.
ఇది చేదుగుందా?
ఆగండి, ఆగండి.
ఇది వేసుకోమా.
ఉండండమ్మా, ఇది ఏంటంటే
రెండు కదా.
అందరికీ నమస్కారం. నా పేరు Doctor Gampara Janardhanam, Joint Director Family Planning. మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో పల్స్ పోలియో పకడ్బందీగా అయ్యే విధంగా ఏర్పాట్లన్నీ అయినాయా లేదా చూడడానికి స్టేట్ నుంచి వచ్చాను నేను. మరి పొద్దున్నే బాగా చలిగా ఉంది ఈ ఏరియాలో. నేను 6:30కే రెడీ అయిపోయాను. కానీ బయటకు వస్తే అసలు రోడ్డు ఏమి కనబడలేదు. అంత చలిలో కూడా బూతులన్నీ స్టార్ట్ అయినాయి. బూతులన్నీ స్టార్ట్ అయినాయి. పిల్లలు కూడా చలిలోనే వచ్చి చుక్కల మందు వేయించుకున్నారు. చాలా గ్రాండ్గా పల్స్ పోలియో కార్యక్రమం అయింది. అయితే మనకు ఒక్కటే కొంచెం వెనక ఏంటంటే ఇక్కడ ఇంటర్నెట్ సరిగ్గా లేకపోవడం అనేది ఒకటి జరిగింది. దానివల్ల వెంట వెంటనే మనకు ఆన్లైన్ అవ్వడం, ఆన్లైన్ పిల్లల పేర్లను ఆన్లైన్ చేయడం జరగలేదు. చాలా ఏరియాల్లో మనకు ఇంటర్నెట్ లేకపోవడం వల్ల మనకు ఈ ఆన్లైన్లో పేరు సబ్మిట్ చేయడం అనేది లేట్ అవుతుంది. కార్యక్రమం మాత్రం చాలా బాగా జరిగింది. అన్ని చోట్ల కూడా మరి జరిగింది. అలాగే మరి చింతూరు ఏరియాలో డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, అలాగే రంపచోడవరం ఏరియాలో డిఎంహెచ్ఓ, అడిషనల్ డిఎంహెచ్ఓ గారు, అలాగే పాడేరులో డిఎంహెచ్ఓ గారు, మరి స్టేట్ లెవెల్ నుంచి నేను, ఇలా ఐదుగురు ఆఫీసర్లు వచ్చి ఈ కార్యక్రమాన్ని మనం పర్యవేక్షించడం జరిగింది. అన్ని చోట్ల కూడా చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం తెలియజేస్తున్నాము. రిపోర్ట్ మాత్రం మరి 5 గంటల వరకు కూడా మనకు పూర్తిగా రాదు. ఈ ఆన్లైన్ కార్యక్రమం అనేది జరుగుతూనే ఉంది ఇంకాను. అది మరి 5 వరకు, 5:30 వరకు జరుగుతూ ఉంటుంది. వచ్చిన తర్వాత మనకి ఎంత కవరేజ్ అయిందని తెలుస్తుంది. ఇప్పుడు అన్అఫీషియల్గా మనం అడిగితే ఆల్మోస్ట్ 95% దాకా కవర్ చేసేసామని చెప్తున్నారు. మరి అది చూడాలి, ఆన్లైన్ అయిన తర్వాత నాకు పూర్తిగా వివరాలు తెలియవు.